మౌనంగా ఉండి నాకేంటి ఆయన నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు అని మౌనిక అయితే చెప్తూ ఉంటుంది. చూసావా, పండగంతా మా ఇంట్లోనే ఉంది, నువ్వు లేని లోటు స్పష్టంగా కనపడుతుంది, కానీ అందరూ చూడు ఎలా ఉన్నారో అని ప్రతి ఒక్కరిని కూడా సుశీల అయితే చూపిస్తూ ఉంటుంది ఫోన్లో. ముందు మనోజ్, రోహిణి ఇద్దరు కూడా మౌనికకి హాయ్ చెప్తారు, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటారు. తర్వాత ఇక మౌనంగా ఉన్న బాలుని చూస్తుంది మౌనిక. ఏంటి అన్నయ్య ఏమీ మాట్లాడడం లేదు అని అంటూ ఉంటే, మీ అన్నయ్య మాట్లాడడానికి ఏమీ లేదులే, నీ మీద దిగులు అంటే నువ్వు కూడా ఇక్కడ ఉండుంటే బాగుండేదని ఇప్పుడే అనుకుంటున్నాం, ఇంతలోనే నువ్వు ఫోన్ చేసావు అని మీనా అంటూ ఉంటుంది. అన్నయ్య దిగులు పడుకో, నేను తొందరలోనే వస్తాను అని అంటూ ఉంటుంది మౌనిక. తరువాత రవి, శృతి ఇద్దరూ కూడా మాట్లాడతారు. అలా అందరితో మాట్లాడి నవ్వుతూ ఉంటుంది మౌనిక. తరువాత ఇక ఫోన్ పెట్టేస్తాడు సత్యం. సంజయ్ తల్లి అయితే వస్తుంది. ఏంటమ్మా మౌనిక అంత ఆనందంగా ఉన్నావంటే నీ వాళ్ళు ఫోన్ చేశారు కదా అని అడుగుతూ ఉంటే, అవునత్తయ్య, మా నాన్న వీడియో కాల్ చేశాడు, ఇప్పుడు వాళ్ళు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నారు, అక్కడ పండక్కి వెళ్ళారు, అందరూ కూడా చాలా సరదాగా ఉన్నారు అత్తయ్య, చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉంది, నా కుటుంబం ఎప్పుడు అంత సంతోషంగా ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటాను అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక సంజయ్ అయితే, ఏంటి మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉన్నారా? అసలు నిన్ను నేను ఏ ఉద్దేశంతో అయితే పెళ్లి చేసుకున్నానో ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు మాత్రం జరగడం లేదు. మీ వాళ్ళందరినీ హింస పెట్టి మీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేసి మీ బాలు అన్నయ్యని ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేద్దామనుకున్నాను. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు నా భార్యవయ్యావు తప్ప ఇక్కడ నువ్వు సంతోషంగా ఉంటున్నావు, అక్కడ నీ వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు. మీ నానమ్మ ఇంటికాడ నీ కుటుంబం అంత సంతోషంగా ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? పద మనం కూడా వెళ్దాం అని సంజయ్ అంటూ ఉంటాడు. ఆనందంగా ఉన్న వాళ్ళ మధ్యకి మనం ఎందుకండి వెళ్ళడం, మనం వెళ్ళి వాళ్ళ మనశ్శాంతిని పోగొట్టడం అవసరమా అని అడుగుతూ ఉంటుంది మౌనిక. నాకు అక్కడికి రావడం ఇష్టం లేదు, నేను రాను అని మౌనిక అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు నీ ఎలాగైనా సరే నేను ఏడిపించాలి, నేను అక్కడే ఉండాలి, పద వెళ్దాం, నా మాట వినవా నువ్వు అని అడుగుతూ ఉంటాడు సంజయ్. సంజయ్ అలా గట్టిగా అరిచేసరికి అప్పుడే ఇక మౌనిక అయితే సరేనండి వెళ్దాం అని అంటూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ముందు మలేషియా మావయ్య అయితే దిగుతాడు. ఇక రోహిణి అయితే అతన్ని చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. సరిగ్గా ఈ క్యారెక్టర్కి సరిపోయాడు, ఇప్పటి వరకు భయపడ్డాను కానీ ఇప్పుడు మాత్రం కొంచెం ఆనందంగానే ఉంది అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అతను రాగాల్ని మంచి హడావుడి చేసేస్తుంది. అప్పుడే అతనైతే ఇక అందరితో మామూలుగానే మాట్లాడుతూ ఉంటాడు. ఇక బాలుకైతే అతని మీద ఇక అనుమానం అయితే మొదలవుతుంది. అనుమానం మొదలయ్యేసరికి అప్పుడే రోహిణి అతనికి జాగ్రత్తలు చెప్పడం మొదలు పెడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా ఆ బాలుగాడు విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది రోహిణి. నేను చూసుకుంటానులే రోహిణి, పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు అతను. ఇంతలో ప్రభావతి అయితే రోహిణి వాళ్ళ మలేషియా మావయ్యగా వచ్చిన మాణిక్యం దగ్గరికి వస్తుంది. వచ్చి మీతో నేను కొంచెం మాట్లాడాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. రండి మాట్లాడండి అని అంటూ ఉంటాడు మాణిక్యమైతే. ఏమీ లేదు, మీరు రోహిణి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తూ ఉంటారా అని అడుగుతూ ఉంటే, ఎందుకు వెళ్ళను, రోజు ఫ్లైట్లో మా బావ దగ్గరికి వెళ్తాను, అక్కడ కూడా నాకు బిజినెస్లు ఉన్నాయి కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు. అవునా, మీకు అన్ని కంపెనీలు బిజినెస్లు ఉన్నాయన్నమాట, కానీ మీరు సాధారణంగానే మాలో కలిసిపోయారు అని అంటూ ఉంటే, మరేం చేయమంటావమ్మా, ఇలా ఉమ్మడి కుటుంబాలు చూసి చాలా రోజులైంది, మీరందరూ కూడా ఇంత ఆనందంగా ఉన్నారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది అని అని అంటూ ఉంటాడు మాణిక్యం. అప్పుడే ప్రభావతి అయితే మనోజ్కి జాబు లేదు, అలాగే రోహిణి ఏమో పార్లర్ నడుపుకుంటుంది, అంత కోటీశ్వరరాలు, కానీ ఇక్కడ పార్లర్ నడుపుకుంటూ అలాగే మా వాడు అందరి చేత మాట పడుతున్నాడు. ఎలాగో రోహిణి ఈ ఆస్తులన్నిటికీ కూడా ఏకైక వారసురాలు కదా, మీ బావతో చెప్పి రోహిణి పరిస్థితి గురించి అర్థమయ్యేలా మీరు చెప్పి మనోజ్కి ఏదైనా కంపెనీని అప్పచెప్పమని చెప్పండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటి కంపెనీనా అని అంటూ ఆశ్చర్యపోతూ ఉంటాడు మాణిక్యం. అవును, అయినా అన్ని కంపెనీల్లో అల్లుడికో కంపెనీ ఇస్తే ఏమైంది, అసలు రోహిణిని మా ఇంటి కోడలుగా చేసుకుంది తను కోటీశ్వరాలని తెలిసి, ఎందుకంటే నా కొడుకు కూడా సంతోషంగా ఉంటాడనకని చిన్న స్వార్థం అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మో అత్తయ్య మనసులో ఎంతుందో అని అనుకుంటూ ఆశ్చర్యపోతుంది. మీరేమీ దిగులు పడకండి, నేను చూసుకుంటాను కదా, మీకు నేను అక్కడికి వెళ్ళాక 2 రోజుల్లో ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటాడు. చాలా thanks అండి, ఆ మాట చెప్పారు, ఇక నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. తరువాత ఇంటి ముందుకి మరో కారు వచ్చి ఆగుతుంది. ఇదేంటి మళ్ళీ మన ఇంటికి కారులో ఎవరొచ్చారు అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో మౌనిక సంజయ్ ఇద్దరు కూడా కారు దిగుతారు. ఇక మౌనిక సంజయ్ని చూసి ప్రభావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏవండి మన మౌనిక వచ్చిందండి, బయటికి రండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటి మన మౌనిక వచ్చిందా, అసలు మౌనిక సంజయ్ సడన్గా ఇలా సర్ప్రైజ్ ఇచ్చారేంటి అని సత్యం అందరూ కూడా బయటికి వెళ్తారు. అప్పుడే ఇక మౌనిక అయితే అమ్మా అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా చెప్పా పెట్టకుండా కనీసం ఫోన్ కూడా చేయకుండా వచ్చేసావు అని అంటూ ఉంటే, ఫోన్ చేయకుండా వస్తే ఇంట్లోకి రానివ్వరా మీరు అని సంజయ్ అంటూ ఉంటాడు. అయ్యో అల్లుడు గారు, అదేం కాదండి, మీరు వస్తారంటే అంతకన్నా ఏం కావాలి, మా ఏర్పాట్లు మేము చేసుకుంటాం కదా అని అంటున్నాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే సుశీల అయితే, నా బంగారం వచ్చావా అమ్మా, నువ్వు లేని లోటే నాకు ఉండిపోయింది, నువ్వు కూడా వచ్చేసావు, చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది సుశీల. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఏంటి సుశీల మీ మనవరాలా అని అడుగుతూ ఉంటే, అవునే మా మనవరాలే, తను మా మనవరాలి భర్త అని సంజయ్ని పరిచయం చేస్తూ ఉంటారు. నిజంగా సుశీలమ్మ నువ్వు ఎంత అదృష్టవంతురాలువో, అందరూ కోటీశ్వర్లు ఇంటి నుంచే వచ్చారు మీకు సంబంధాలు అని అంటూ ఉంటే, ఏం చేస్తామో ఒకరిది తప్ప అంతేలే, గంతకు తంక బొంత అన్నట్టు ఆ డ్రైవర్కి ఆ పూలు అమ్ముకునేది అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనా బాలు గురించి అయితే మీరు మాట్లాడకండి, వాళ్ళంత మంచి వాళ్ళు ఉండరు అని అంటూ మళ్ళీ వాళ్ళు మీనాని బాలుని పొగుడుతారు. డబ్బు ఎంతుంటే మాత్రం మనల్ని మనస్ఫూర్తిగా నవ్వుతూ ఎటువంటి కల్మషం లేకుండా పలకరించే వాళ్ళు మీనా బాలు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు నూటికొక్కళ్ళు ఇద్దరు ఉంటారు అని పొగుడుతూ ఉంటారు. తర్వాత ఇక బాలు బయటికి వస్తాడు. ఇక మౌనికని చూసి మౌనిక అని దగ్గరికి వస్తాడు. అన్నయ్య అని అంటూ ఉంటుంది మౌనిక. నువ్వు రావడం చాలా ఆనందంగా ఉందమ్మా అని బాలు అయితే చెప్తూ ఉంటాడు మౌనికతో. సరే లోపలికి రండి అని అందరూ కూడా లోపలికి వెళ్తారు. అప్పుడే సంజయ్ అయితే ఆ మలేషియా మావయ్యని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇతన్ని నేను ఎక్కడో చూశానే అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే రోహిణి కొంపదీసి ఇతను మటన్ కొట్టు దగ్గరికి సంజయ్ ఎప్పుడైనా వెళ్ళాడా ఏంటి, గుర్తుపట్టేస్తాడేమో అని కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే మాణిక్యం అయితే, సార్ మీకు కూడా బిజినెస్లు ఏమన్నా ఉంటే నేను బిజినెస్ పని మీద ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఉంటాను, అక్కడ ఎక్కడైనా నన్ను చూసుంటారు అని అంటూ ఉంటాడు మాణిక్యం. అదే అయి ఉంటుంది అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక సంజయ్కి మౌనికకి బాలు మీనా ఇద్దరు ఉన్న గదినైతే ఇస్తాడు బాలు. అప్పుడే సుశీల అయితే, చూసావా ప్రభావతి, అది మంచితనం, అది నిజమైన ప్రేమ. ఎక్కడ వాళ్ళ గదిమ్మంటారేమో అని రవి వెళ్ళిపోయాడు, ఇలాగా మనోజ్ వెళ్ళిపోయాడు.
రవికేమో వాళ్ళ ఆవిడ గోల పెట్టిద్దని వెళ్ళిపోయాడు. ఇక మనోజ్ గాడికి అసలు పెద్ద కొడుకే కానీ ఇంటికి ఏమీ కూడా పట్టించుకోడు కదా అని అంటూ సుశీల చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకో, వాళ్ళిద్దరినీ అర్థం చేసుకో అని అంటూ ఉంటే, లేదత్తయ్య, ఈ జన్మలో ఆ బాలుగాడు చేసింది నేను మర్చిపోలేను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక బాలు అయితే మౌనంగా ఉండి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక సుశీల అయితే, నీ బాధ నాకు అర్థమైంది ప్రభావతి, రేపే కదా మనం పెద్దలకి పెట్టుకునేది గుర్తుంది కదా అని అంటూ ఉంటే, అవునత్తయ్య గుర్తుంది, అన్ని ఏర్పాట్లు చేశాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఉదయం అవ్వంగానే సుశీలమ్మ భర్తకి అదేవిధంగా చనిపోయిన బాలు అన్నయ్యకి ఇద్దరికీ కూడా పూజ జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు వచ్చి పూజ జరిపిస్తూ ఉంటారు. అప్పుడే శృతి వచ్చి ఆ పిల్లాడి ఫోటో ఎవరిది అని అడుగుతూ ఉంటుంది శృతి. అది మా పెద్దన్నయ్య, అంటే మనోజ్ కన్నా పెద్దవాడు అని అంటూ ఉంటే, అయ్యో అంత చిన్న వయసులోనే ఆయన ఎలా చనిపోయారు అని శృతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక పక్కనే ఉన్న మనోజ్ అయితే ఎలాగో వాడు నిజం చెప్పడులే బయటికని అనుకుంటూ, ఇంకెవరు ఇదిగో వీడే నీళ్ళల్లో తోసేశాడు, అందుకే మా అన్నయ్య చనిపోయాడు అని మనోజ్ అంటాడు. ఇక అది విని చాలా కోపం వస్తుంది బాలుకి. కానీ బాలు నిజం చెప్పలేడు. ఇక సత్యానికి కూడా చాలా కోపం వస్తుంది. ఓహో, ఇంతవరకు ఇతను రౌడీయేననుకున్నాను, అన్నని చంపిన హంతకుడు కూడానా? ఇలాంటి రౌడీ షీటర్ని ఇంట్లో పెట్టుకొని ఎలా ఉంటున్నారండి బాబు అని సంజయ్ కూడా అంటూ ఉంటాడు బాలుని. అప్పుడు ఇక ప్రభావతి అయితే, వీడు నాకు కడుపు కోతని మిగిల్చాడు, అసలు వీడు పుట్టినప్పుడే ఎవరొకళ్ళని పొట్టన పెట్టుకుంటారని వీడి జాతకంలోనే ఉంది, వీడు అంత నష్ట జాతకుడు అని ప్రభావతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే, అసలు మీకు మీ అన్నయ్యని నీళ్ళల్లో తోసేయాలని మనసు ఎలా ఒప్పింది? అంతేలే, ఉన్న తమ్ముడికి అన్నయ్యకి మీరు మంచిగా మాట్లాడరు, గౌరవం ఇవ్వరు, అలాంటప్పుడు మీ ఆ పెద్దన్నయ్య మీద మీకేం గౌరవం ఉంటుంది అని అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే ఇక బాధపడుతూ బయటికి వెళ్తూ ఉంటే, ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఇలా అవమానాల్ని భరిస్తూ ఉంటావు, ఇక నీకు నేను ఇచ్చిన మాటని వెనక్కి తీసుకుంటున్నాను బాలు అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటండి వాడిని ఆపుతున్నారేంటి? వాళ్ళందరూ మాటలు అంటూ ఉంటే వాడికి బాధ కలుగుతుందా? నేను నా కొడుకు పోయిన కాడి నుంచి కూడా నా బాధని నేను అనుభవిస్తున్నాను, నాకెంత బాధ ఉండాలండి, బాధపడనివ్వండి అని అంటూ ఉంటే, నిజంగా వాడి బదులు వీడు ఆ రోజు పోయి ఉంటే సరిపోయేది అని ప్రభావతి అంటుంది. ఇక ప్రభావతి అన్న మాటకి సత్యం కోపంతో రగిలిపోతూ అంటూ ఉంటాడు.
ఎవరి గురించే మాట్లాడుతున్నావు? నా పెద్ద కొడుకుని పొట్టని పెట్టుకుంది బాలు కాడే, బాలు కాదు, ఇదిగో అక్కడి నుంచోని బాలునే నీళ్ళల్లో తోసేశాడు అని చెప్పి చెప్తున్నాడే వాడు వాడు ఆ రోజు నీళ్ళల్లో తోసేసింది ఆ మనోజ్ గాడు అని అంటూ సత్యమైతే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే అందరూ మనోజ్ వైపు చూస్తారు. అదేంటి మావయ్య, బాలు అని అందరూ చెప్తుంటే మీరేంటి ఈయనంటున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. లేదమ్మా, ఆ రోజు నీ భర్తే నా పెద్ద కొడుకుని నీళ్ళల్లో తోసేసి చంపేశాడు. వాడుకి ఈత రాదని చెప్పినా కూడా వీడు వినిపించుకోలేదు. బాలు ఈత కొడుతున్నాడని వీణ్ణి కూడా నీళ్ళలోకి నెట్టేశాడు. ఒకేసారి నీళ్ల ఒత్తిడి ఎక్కువడంతో వాడు మునిగిపోయాడు ఈత రాక. కానీ ఆ రోజు ఈ మనోజ్ గాడు ఎక్కడ జైలుకి వెళ్ళాలో అని వీడి మీదకే నెట్టేశాడు. ఎలాగో తన తల్లికి తనంటే అసహ్యం, మనోజ్ అంటే ప్రేమ. పెద్ద కొడుకు చనిపోయి మనోజ్ జైలుకి వెళ్తే ఇంక ఎవరి కోసం అమ్మ బ్రతుకుద్దని ఆ చిన్నతనంలోనే తల్లి గురించి ఆలోచిస్తూ వీడే జైలుకి వెళ్ళాడమ్మా. అప్పటి నుంచి చదువు లేదు, బాలు అంత గొప్పవాడు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఆ మాట విని ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. రే మనోజ్ ఇట్లరా అని అంటూ ఉంటుంది. నిజం చెప్పరా, ఇప్పుడు నిజం చెప్పు, ఆ రోజు అన్నయ్యని నీళ్ళల్లో తోసేసింది ఎవరు అని అడుగుతూ ఉంటే అది అమ్మా అది అని తడబడుతూ ఉంటాడు మనోజ్. నిజం చెప్పరా, చెప్పకపోతే నా మీద ఒట్టే అని అనగానే అమ్మా ఆ రోజు నేనే అన్నయ్యని తోసేశాను అని మనోజ్ అంటాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇన్ని సంవత్సరాలు కూడా వాణ్ణి ఆ బాధతో నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటే ఏ రోజు కూడా నువ్వు నిజాన్ని బయట పెట్టలేదేంట్రా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇన్ని రోజులు వాణ్ణి నేను ఎన్నో మాటలు అన్నాను, నా చేత ఎన్నో తిట్లు తిన్నాడు, కానీ ఎప్పుడూ కూడా నీ మీద ఏమీ చెయ్యి చెప్పలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎందుకురా బాలు, ఎందుకు నువ్వు గుండెల్లోనే అంత బాధని దాచుకొని నా ముందెందుకు నటించావు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే ఎన్నోసార్లు అన్నయ్య చావుకి నేను కారణం కాదమ్మా అని గట్టిగా అరిచి చెప్పాలనుకున్నాను, కానీ ఈ విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవేమో అని, నీకేమన్నా అయితే నేను బ్రతకలేనమ్మా, నువ్వంటే నాకు ప్రాణమమ్మా ప్రాణం, నీకు చిన్న గాయమైనా బాలు తట్టుకోలేడు, ప్రతిరోజు నువ్వు ఉదయం లేచి నన్ను తిడతావు, కానీ నీ మాట వినకపోతే నాకు పూట గడవదమ్మా, నువ్వంటే నాకు అంత ఇష్టం అని అంటూ ఉంటాడు బాలు. నా భార్యని నువ్వు ఎంత హింస పెడుతున్నా, ఎన్ని మాటలు అంటున్నా కూడా నేను ఆ ఇంట్లోనే ఎందుకు ఉండాలని అనుకున్నానో తెలుసా? నిన్ను నాన్నని వదిలి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. అందుకని నేను ఎక్కడికి వెళ్ళలేక, మిమ్మల్ని వదిలి ఉండలేక, నా భార్యకి అక్కడ సమస్య వచ్చినా కష్టం వచ్చినా అక్కడే ఉన్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. నాన్న బాలు, నన్ను క్షమించరా, ఈ అమ్మని క్షమించు అని ప్రభావతి అయితే బాలుని క్షమాపణ అడుగుతుంది. అప్పుడే ఇక సంజయ్ అయితే, ఇదేంటి వీళ్ళందరూ ఇంత ఎమోషనల్ అయిపోతున్నారు, అయినా ఈ బాలుగాడు ఇంత గొప్పవాడా అని అనుకుంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక మౌనిక అయితే, అన్నయ్య నిజంగా నీలాంటి అన్నయ్య రావడం నాకు ఎంతో అదృష్టం అన్నయ్య అని మౌనిక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సంజయ్ అయితే, ఇదేంటి వీళ్ళ మాటలకి నా కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి, నేను వీళ్ళని బాధ పెట్టాలని వస్తే వీళ్ళేంటి నన్ను ఎమోషనల్గా చేసేస్తున్నారు, లేదు అలా జరగడానికి వీల్లేదు అని అనుకుంటూ ఉంటాడు సంజయ్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే గుండె నిండా గుండె గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో అందరికన్నా ముందుగా మీరే తెలుసుకోవచ్చు.